Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజు ఒక అరుదైన అద్భుతమైన దేవాలయానికైతే వెళ్తున్నానండి. రంగనాథస్వామి ఆలయాలు వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి, కానీ గోదాదేవి సమేతంగా ఉన్న ఆలయాలు చాలా తక్కువ. అలాంటిదే ఒకటి తెలంగాణలోని గట్కేసర్లోని ఎదులాబాద్లో ఉన్న మన్నారు గోదాదేవి సహిత రంగనాథస్వామి సన్నిధానం. ఇది ఉప్పల్ నుంచి 22 కిలోమీటర్ల దూరంలోనైతే ఉందండి. దాదాపు 600 సంవత్సరాల క్రితం అప్పల దేశికుడు అనే భక్తుడు ఈ ఆలయాన్ని అయితే కట్టించాడు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు తిరువనంతపురంలో అప్పల దేశికుడు అలవేలమ్మ అనే జంట ఉండేవారట. వాళ్లకు ఒక కొడుకు పుట్టాడు. అయితే ఆ కొడుకు కూడా అప్పల దేశికుడు అనే పేరైతే పెట్టారు. అయితే ఆ జంట దేశాటన చేస్తూ ఇప్పటి ఎదులాబాద్ అయిన రాయపురంకి చేరుకున్నారట. కొన్నాళ్ళకు ఆ జంట మరణించింది. ఆ పిల్లాడు చదువుకునేందుకు మేనమామల ఊరు వెళ్ళాడట. తండ్రి పేరే పెట్టిన ఆ పిల్లాడికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉండేది. అయితే ఒకరోజు రంగనాథస్వామి దేవాలయానికి వెళ్ళాడట. ఆ రాత్రి అతనికి ఆండాల్ మన గోదాదేవి కలలో కనిపించి తనను కూడా రాయపురం అంటే ఎదులాబాద్కి తీసుకుపోమని, అక్కడ గుడి కట్టించమని, గుడి ఏర్పాటుకు డబ్బులు వాటంతట అవే సమకూరుతాయని చెప్పిందంట. అయితే నిద్ర లేచే వరకే అతనికి ఎదురుగా ఉయ్యాల్లో ఊగుతున్న అమ్మవారి విగ్రహం కనిపించిందట. కటిక పేదవాడైన అప్పలదేశికుడు అమ్మవారి విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకొని డబ్బుల కోసం ఆలోచిస్తూ ఉండగా జమీందారులు వచ్చి తమకు ముందు రోజు రాత్రి అమ్మవారు కలలో కనిపించి డబ్బు ఇవ్వమని ఆదేశించినట్టు చెప్పారట. అలా డబ్బు తీసుకొని ఈ దేవాలయాన్ని అయితే అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠింపచేసి ఆలయాన్ని కట్టించాడట. గోదాదేవి అక్కడ ఒక చిన్న పిల్లలాగా ఇప్పటికీ తిరుగుతూ ఉంది అనడానికి ఒక కథ అయితే నిదర్శనంగా ఉందండి. అయితే ఒకరోజు ఆ ఊరికి గాజులు అమ్మే వ్యక్తి వచ్చాడంట. అయితే ఆ సమయంలో ఒక చిన్న పిల్ల వచ్చి గాజులు వేయించుకొని గుళ్ళో పూజారి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పి వెళ్ళిపోయిందంట. అయితే ఆ గాజులతను పూజారి దగ్గరికి వెళ్ళి అడిగాడట డబ్బులు. అయితే తనకు ఆడపిల్లలే లేరని పూజారి చెప్పాడట. అయితే అప్పుడు వాళ్ళిద్దరికీ కూడా అర్థమైంది, అమ్మవారు ఒక చిన్న పిల్ల రూపంలో అక్కడికి వచ్చి గాజులు వేయించుకుంది అని చెప్పేసి. అయితే అప్పటి నుంచి అమ్మవారిని గాజులమ్మగాను పిలుస్తూ ఉంటారు. అయితే ప్రతి ఏటా నాగుల పంచమి నాడు దేవికి మట్టి గాజుల్ని సమర్పించడాన్ని ఒక సాంప్రదాయంగా పాటిస్తున్నారు భక్తులు. అందుకే మనకు దేవాలయం బయట మొత్తం గాజుల షాపులు అయితే చాలా ఉంటాయండి. అందరూ కూడా గాజులను అయితే సమర్పణ చేస్తారు అమ్మవారికి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ముఖ్యంగా కోరుకున్న వరుడు కావాలని, మళ్ళీ తర్వాత సంతాన యోగం కావాలని ముడుపులైతే కడతారు. ఇందాక మీరు వీడియోలో చూసుంటారు, చాలామంది ముడుపులైతే కడతారు. కాకపోతే ధనుర్మాసంలో ఆ ముడుపుల్ని కట్టనివ్వరండి. ఎందుకంటే అమ్మవారు దీక్షలో ఉంటారని చెప్పేసి ఈ నెల రోజుల పాటు ఏ ముడుపులు కట్టకూడదని చెప్తారు. అయితే ఇక్కడ శ్రావణ శుద్ధ పాడ్యమి నుంచి సప్తమి వరకు బ్రహ్మోత్సవాలనైతే జరుపుతారు. మళ్ళీ ఈ దేవాలయం పక్కనే శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం కూడా ఉందండి. రుక్మిణి సత్యభామ సమేతంగా స్వామివారు నెలకొని ఉన్నారు. ఈ ఆలయం కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. మరియు ఈ రంగనాథస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని అయితే చాలా బ్రహ్మాండంగా జరుపుతారండి. మరియు నమ్మాళ్వార్ పరమపద ఉత్సవాలు, సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణం, అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ఈ వేణుగోపాల స్వామి కూడా పక్కనే ఉండడంతో అక్కడ దర్శనం చేసుకున్న ప్రతి భక్తులు కూడా ఇక్కడ కూడా దర్శనం చేసుకుని వెళ్తారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం వేళ అన్నప్రసాదం అయితే ఉంటుందండి. ఈ నెల రోజుల పాటు తప్పకుండా దాన్ని అందరూ వచ్చిన భక్తులైతే స్వీకరిస్తారు. చుట్టూ కూడా చెట్లు, మళ్ళీ తర్వాత ప్రశాంత వాతావరణం అయితే నెలకొని ఉందండి. ఇక్కడ పూజారి అయితే నాకు పాట పాడడానికైతే అవకాశం ఇచ్చారండి. అయితే ఈ ధనుర్మాసంలో వీలైన వాళ్ళందరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి కృపకైతే పాత్రలు కండి. మళ్ళీ ఈ రెండు దేవాలయాల మధ్యలో గోశాల కూడా ఉంటుందండి. గోవులకు మేత వేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do subscribe, like and share. ఓకేనా, thank you.